హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఒకటి కాదు 4-5 ముఖ్యమైన అప్డేట్స్ అనేవి ఈరోజు రావడం జరిగింది. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటి వరకు 1,50,000 డబుల్ బెడ్రూమ్లు రెడీగా ఉన్నాయన్నమాట. అంటే నిర్మాణాన్ని పూర్తి చేసుకొని పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ 1,50,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఎవరైతే మనకి ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో, అది కూడా L2 లిస్టులో ఉంటారో అటువంటి వారికి పంపిణీ చేసిన తర్వాత మిగతా వారు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా G+3 పద్ధతిలో ఇల్లు కట్టివ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్రెండ్స్, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇప్పటికీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో indiramma illu ఉన్నాయన్నమాట. అంటే ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం కట్టిన indiramma illu ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఫ్రెండ్స్, indiramma illu అనేవి మనకు G+3 పద్ధతిలో అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటు పైన ఇంకో 3 ఫ్లోర్లు కలిపి మొత్తము 4 ఫ్లోర్లతో ఇంటిని నిర్మించి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఇకపై డబుల్ బెడ్రూమ్ ఇంటికి కానీ లేదంటే ఇందిరమ్మ ఇళ్ళకు కానీ అప్లికేషన్ అనేది పెట్టుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ G+3 పద్ధతిలో కట్టిన ఇళ్ళనే కేటాయించడం జరుగుతుందన్నమాట. సో ఇప్పటి వరకు మనకు telangana ప్రభుత్వం అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు బిల్డింగ్స్ అనేవి కట్టేసి వాటిలో పేదవాళ్ళకైతే ఇళ్ళు అనేవి పంపిణీ చేసేవాళ్ళు. సో ఇకపై అలాగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే కట్టమని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. ఫ్రెండ్స్, ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే కాదు, మిగతా పట్టణాల్లో ఏవైతే ఉంటాయో telangana లో అటువంటి పట్టణాల్లో కూడా సేమ్ ఇదే పద్ధతిలో G+3 ఇళ్లనే నిర్మించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ G+3 ఇళ్ళు అనేవి చాలా తక్కువ స్థలంలో కట్టడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఏవైతే మురికి వాడలు ఉంటాయో అటువంటి మురికి వాడల్లో ఈ G+3 ఇళ్ళు అనేవి కట్టి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అనేవి సిటీ అవుటర్లోనే కట్టారు కాబట్టి సిటీలో నుంచి అవుటర్లోకి వెళ్ళడానికి చాలామంది ఇష్టపడరు. దాని కారణంగానే సిటీలో ఎక్కడైతే మురికి వాడలు, ఖాళీ స్థలాలు ఇలాంటి ప్రాంతాలు ఉంటాయో అటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఈ G+3 ఇళ్లనే నిర్మించి పేదలకు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఫ్రెండ్స్, ఈ G+3 ఇళ్లను మనకి జూలై నుంచి ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. అంటే వచ్చే నెల నుండి శంకుస్థాపన అయితే చేయబోతుందన్నమాట. మొత్తము telangana లో ఒక 5 లక్షల G+3 ఇళ్లను ప్రభుత్వం నిర్మించాలని చెప్పేసి టార్గెట్ అయితే పెట్టుకుందనమాట. సో ఎవరైతే మనకి L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి ఈ 1,50,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయగా మిగతా వారు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ G+3 పద్ధతిలో కట్టిన ఇళ్ళే ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది.
ఫ్రెండ్స్, double bedroom ఇళ్లకు సంబంధించి కానీ లేదంటే indiramma ఇళ్లకు సంబంధించి కానీ ఇంకా మీకు ఏవైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే మీ చుట్టుపక్కల, మీ ఇంటి పక్కన, మీ ఎదురు ఇలాంటి ప్రాంతాల్లో L2 లిస్టులో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.